బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా వద్దు తక్కువ డబ్బులు ఎక్కువ వడ్డీ ఎందుకు సింపుల్ గా శ్రీ స్టార్ గోల్ కంపెనీకి రండి జర్మన్ టెక్నాలజీ ప్యూరిటీ చెక్ బెస్ట్ ఆన్లైన్ రేట్ లో అమ్మి టూ మినిట్స్ లో క్యాష్ ని ఇంటికి తీసుకువెళ్ళండి ప్రశాంతంగా ఉండండి కాల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ ట్రిపుల్ త్రీ ట్రిపుల్ ఫోర్ అందరు రెండు నిమిషాలు ఓపిక పట్టాలి గొంతు పోయింది మొన్న క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాను అక్కడ మన టీం కోసం అరిసి గొంతు పోయింది ఇంకా కోలుకోలేదు జై కనకా జై కనక జై జై కనక ఈరోజు చాలా మంచి రోజు మహాభక్తుడు కనకదాస్ గారి జయంతి అంతేకాదు కనకదాస్ గారి జయంతిని ఏకంగా ప్రభుత్వ పండగ ఇంకా రోజు నుంచి మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది ఈరోజు పెద్ద ఎత్తున కనకదాస్ గారి విగ్రహం కూడా మన ఆవిష్కారం చేసుకుంటాం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇది కేవలం ఒక కార్యక్రమం కాదు మూడు కార్యక్రమాలు ఈరోజు మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది కనకదాస్ గారు ఆయన రాసిన గొప్ప పాటలతో ఏకంగా కృష్ణుని కూడా తన వైపుని తిప్పుకున్నారు ప్రజల్లో ఏకంగా దైవభక్తిని పెంచారు మన కనకదాసు గారు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు ఏకంగా ఆయన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేస్తాం జరిగింది చిన్న వయసులో అద్భుతంగా చదివి సైన్యంలో చేరి ఏకంగా యుద్ధాల్లో కూడా ఆయన పాల్గొనడం జరిగింది దాని తర్వాత భక్తికి ప్రజలకి ఆయన అహర్నిశలు సేవ చేస్తాం జరిగింది ఒకరోజు కనకదాసు గారి గురు నీకు మోక్షం పొందాలా లేదా అని అడిగినప్పుడు ఆయన ఒక్క మాటే చెప్పారు ఏ రోజైతే మనకి అహంకారం తగ్గుతుందో ఆ రోజే మనకి మోక్షం దొరుకుతుందని చెప్పిన గొప్ప వ్యక్తి కనకదాసు గారు కనకదాసు గారి జీవితం మనందరికి ఒక స్ఫూర్తి ఆయన చూపించిన మార్గం సమాజానికి ఒక ఆదర్శంగా నిలబడుతుంది ఉమ్మడి అనంతపురం జిల్లాకి మా కుటుంబం చాలా రుణపడి ఉంటుంది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారిని సార్లు గెలిపించి శాసనసభకు పంపించింది అనంతపురం జిల్లా నా మామ నా మామ నందమూరి హరికృష్ణ గారిని ఒక్కసారి గెలిపించి సభకి పంపించిన పుణ్యభూమి అనంతపురం జిల్లా ఇంకొక మామ ఇంకొక మామ కూతురిచ్చిన మామ నా ఒక్కడికే ముద్దల మామయ్య మీ అందరి బాలయ్యని కూడా మూడు సార్లు హ్యాట్రిక్ గా గెలిపించి సభకి పంపించిన గొప్ప నేల అనంతపురం నేల ఈ నేలకి మేము ఎంత చేసినా తక్కువే మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా మీ లోకేష్ మీకు హామీ ఇస్తున్నారు అనంతపురం అంటేనే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే అనంతపురం